ట్రైలర్లో బాలయ్య ఓ చిన్నారితో ఆడి పాడడం చూపించారు. ఆ పాప ఎవరు, ఆమెకు బాలయ్యకు ఉన్న సంబంధం ఏంటి అని ప్రేక్షకులు ఆలోచనలు పడ్డారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. డాకు మహారాజ్ సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ పేరు వేద అగర్వాల్. ఈ సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత బాలకృష్ణను విడిచి వెళ్ళలేక ఆ చిన్నారి కన్నీళ్లు పెట్టుకుంది. దాంతో బాలయ్య ఆ పాపను దగ్గరకు తీసుకుని ఓదార్చారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు ఆ నెట్టింట వైరల్ గా మారింది. బాలకృష్ణ కోపధారి మనిషి అని కొందరు అనుకుంటారు, కానీ బాలయ్య మనసు బంగారం. అన్స్టాపబుల్ బాలయ్య తనలో ఉన్న చిలిపితనాన్ని తోటి నటీ నటులతో ఆయన ఎలా ఉంటారో బయటపెట్టింది. తాజాగా ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో పిల్లలతో ఆయన బాండింగ్ ఎలా ఉంటుందో చూపిస్తుంది. ఆ చిన్నారి కన్నీళ్లు చూసిన బాలకృష్ణ కూడా ఎమోషనల్ అయ్యారు. ఈ వీడియోపై నెటిజన్స్ మా బాలయ్య బంగారం అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. బాలకృష్ణని విడిచి వెళ్ళలేక కన్నీళ్లు పెట్టుకున్న చిన్నారి. నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన latest movie Daaku Maharaaj movie మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. భగవంత్ కేసరి సినిమా విజయం తర్వాత బాలకృష్ణ నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. దర్శకుడు బాబీ డైరెక్షన్ లో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాని జనవరి 12న గ్రాండ్ గా విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో బాలకృష్ణ మరోసారి రెండు విభిన్న పాత్రల్లో అయితే కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాని దర్శకుడు బాబీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్, ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయని చెప్పుకోవాలి. దాంతో ఈ సినిమా భారీ విజయం అందుకోవడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. డాకు మహారాజ్ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్నారు. ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతేలా, శ్రద్ధా శ్రీనాథ్ బాలయ్య సరసన నటిస్తున్నారు. ఇక చూస్తే డాకు మహారాజ్ సినిమాలో యాక్షన్ తో పాటు ఎలిమేషన్ సీన్స్ కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాయని తెలుస్తుంది.